మీకు తెలుసా? మనస్సు దాచుకుంటే డేంజర్, మనస్సు విప్పితే ఆరోగ్యం. భావోద్వేగాలను అణచివేయడం వలన అనేక మానసిక, శారీరక సమస్యలు వస్తాయని పరిశోధనలు చెబుతున్నాయి.
ఒకటి డిప్రెషన్, రెండు యాంగ్జైటీ, మూడు అధిక రక్తపోటు, నాలుగు కడుపులో అల్సర్లు, ఐదు మైగ్రైన్ తలనొప్పి,
ఆరు గుండె జబ్బులు, ఏడు జీర్ణ సమస్యలు-అసిడిటీ, ఎనిమిది హిస్తేరియా, తొమ్మిది అంటువ్యాధులు, పది తక్కువ శక్తి, నీరసం,
పదకొండు రకరకాల నొప్పులు, పన్నెండు బంధాలు అనుబంధాలు దెబ్బతినడం, పదమూడు వ్యసనాలు,
పద్నాలుగు కేన్సర్, పదిహేను రోగ నిరోధక శక్తి తగ్గడం, పదహారు ఆత్మహత్యా ఆలోచనలు. మీ మనస్సు బాధగా ఉందా? Talk therapy. మనస్సు దాచుకుంటే డేంజర్, మనస్సు విప్పితే ఆరోగ్యం.
Suppression leads to depression. ఎవరికీ చెప్పుకోలేని బాధలు, సమస్యలు చెప్పుకోవడానికి, మనస్సు శాంతపడ్డానికి, మనోధైర్యానికి నన్ను సంప్రదించండి.
మీ సీక్రెట్లు, సమస్యలు, పేరు, ఊరు ఎవరికి చెప్పబడవు. Open up and call now తొంభై మూడు తొంభై మూడు పదకొండు ఇరవై ఇరవై ఒక్క. Doctor Krantikar, psychologist, hypnotherapist and life coach.